మేడి పండు చూడు మేలిమై ఉండు, పొట్ట విప్పి చూడు పురుగులుండు. ఈ వేమన శతకం అందరికి గుర్తుంది కదా. ఈ పద్యంలోని అర్థం, మేడి పండులోని పైకి చూడడానికి అంజీర పండులాగా బాగుంటుంది, కానీ అందులో తీసి చూస్తే అన్ని పురుగులే ఉంటాయి. కానీ ఈ పండును తినడం వల్ల ఎంత ఉపయోగం మీకు తెలుసా? ఇది తింటే చాలా మంచిదని ఆయుర్వేద ఆరోగ్య నిపుణులు చెప్తున్నారు. ఇప్పుడు తెలుసుకుందాం. మేడి పండులోని విటమిన్లు, ఖనిజాలు, ఫైబర్ చాలా ఎక్కువగా ఉంటాయి. రక్తహీనత ఉన్న వారికి చాలా మంచిది. జీర్ణ వ్యవస్థను మెరుగుపరుస్తుంది. గుండె ఆరోగ్యానికి మంచిది. బరువు తగ్గడానికి సహాయపడుతుంది. పచ్చి పండ్లకు మధుమేహాన్ని దూరం చేసే శక్తి ఉంది. మేడి పండ్లో పురుగులు ఉండడం సర్వసాధారణం. అయితే కొన్ని రకాల పురుగులే ఆరోగ్యానికి హాని కలిగిస్తాయి. అనేక పోషక విలువలు కలగా ఈ మేడిపండు తినేటప్పుడు జాగ్రత్తగా పురుగులు తీసి తినండి. అంతేగాని ఆరోగ్య ప్రయోజనాలు పుష్కలంగా ఉన్న ఈ పండు తినడం మానకూడదని నిపుణులు చెబుతున్నారు. మేడి పండ్లు తినడం వల్ల అద్భుతమైన శక్తి లభిస్తుందని ఆరోగ్య నిపుణులు చెబుతున్నారు. వీటిని తరచూ తినడం వల్ల వయసు పైబడిన లక్షణాలు బయటపడకుండా ఉంటాయి. వృద్ధాప్య సంకేతాలను దూరం చేస్తుందని నిపుణులు చెబుతున్నారు. ఊపిరితిత్తులు వ్యాధులు, గొంతు నొప్పి, మంట, విరేచనాలను నయం చేయడానికి కూడా ఈ మేడి పండ్లు ఎంతో ఉపయోగపడుతుంది. మేడి పండ్లలో మంచి మొత్తంలో మెగ్నీషియం ఉంటుంది. ఇది ఈ లక్షణాలన్నింటినీ తొలగిస్తుంది. మీ జీర్ణక్రియను చక్కగా ఉంచుతుంది.